Hi hello friends, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ వచ్చేసి చూస్తున్నారుగా చింతకాయలు. నేను చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నేను దీంతో ఏం చేయబోతున్నా అంటే చింతకాయ తొక్కు,
తొక్కాలనా?
చింతకాయ తొక్కు అంటారు మా సైడ్ అయితే, ఉప్పు తొక్కు అంటారు. ఇది ఒక కిలో తీసుకున్నా, తీసుకొని కూడా రెండు వారాలు అవుతుంది. తీసుకొని కూడా రెండు వారాలు అవుతుంది. నాకు ఈరోజు కుదిరింది చేయడానికి. చేద్దాము. ఉప్పు తొక్కు నేను ఎప్పుడు చేయలేదన్నమాట. ఈ ఊరు నుంచి తీసుకురావడము, లేకపోతే ఇంటి పక్కన ఎవరైనా పెట్టినప్పుడు ఇవ్వటము అలాంటివి చేస్తుండే. అది కొంచెం తీసుకొని పచ్చడి చేసుకుంటుండే అనమాట. కానీ ఈసారి ఫస్ట్ టైం ఒక కిలోనే తీసుకొచ్చిన, పెడదాం ఫస్ట్ అయితే మంచిగా కుదిరింది అని అంటే నెక్స్ట్ టైం ఒక కొంచెం నిల్వ నిల్వ పచ్చడి అంటారు కదా, ఇది నిల్వ నిల్వ ఉండేది కాబట్టి ఒక రెండు కిలోలు అట్లా మా ఫ్యామిలీ తగ్గట్టు ఒక రెండు కిలోలు మూడు కిలోలు సరిపోతుంది. ప్రస్తుతానికి ట్రై చేస్తున్నా కాబట్టి ఒక కిలో తెచ్చుకున్నా ప్రస్తుతానికి. చేద్దాం, ఎట్లా ఎట్లా చేయాలి ఏంది చూపిస్తా. అందరికీ తెలిసిందేలే కానీ నాకు ఇష్టం, చాలా ఇష్టం. చట్నీ అయితే చేస్తే వేడి వేడి అన్నంలో తినాలి, బాగుంటుంది. ఇవి ఇవన్నీ కడిగేసి పెట్టుకున్నా ఆల్రెడీ.
చల్లన్నంలో
కడిగేసి తడిపోయేదాకా అలా ఆరబెట్టిన ఈ పేపర్ మీదనే పోయింది. కానీ అక్కడక్కడ ఇగో ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ ఎక్స్ట్రాస్ అంతా చెత్త అంతా కనిపించినంత తీసేస్తే నీట్గా అనిపిస్తుంది.
మచ్చలు, మరకలు, దెబ్బలు,
మచ్చలు మరకలు ఏమన్నా ఉన్నాయి ఇట్లా తుంచి కూడా చూస్తున్నా, లోపల కూడా కొన్ని కొన్ని ఖరాబు ఉంటున్నాయి వెళ్తున్నాయి. అందుకనే ఈ పీసులు నారలు అన్నీ తీస్తున్నా.
నరాలు తీస్తున్నావు అండి?
నారలు నరాలు కాదు, దానికి నరాలే అనుకుంటాను.
నరాలే మరి.
గ్లూకోజ్ పెడదా
పెడదాం. ఇంజక్షన్ ఇచ్చుకోవడం, గ్లూకోజ్ పెట్టడం అని.
చూడు, ఇక్కడ కలర్ వెళ్ళింది, ఇట్లా చేస్తే తెలిసింది. అన్నీ ఇలా తీసి పెట్టుకున్న తర్వాత చేద్దాం చట్నీ. ఇంకా చెత్త అయితే వచ్చింది, ఇలా తీసుకోవాలి. ఈలోపు మనము ఒకటి చేద్దాం. చూస్తుంటే అది సాల్ట్ లేదు.
ఏంటది, ఏం చేస్తావు? ఏందే, ఏం చేస్తున్నావు?
పూజ చేస్తున్నాం,
పూజనా పూజనా?
పూజ పూజ.
దొరికిందా?
ఓకే,
ఏమో చేస్తుందంట, ఏం చేస్తుందో
చూస్తుంటే తినాలనిపిస్తుంది అన్నమాట. కావాలా మీరు కూడా తీసుకోండి.
నాకొద్దు. చిన్నప్పుడు తిన్నాం కానీ ఇప్పుడు తినలేము. పెద్ద పెద్ద చెట్లు మా ఇంటి దగ్గర అయితే మొత్తం అడవిలాగానే ఉండేది. ఇవి చిన్న చిన్నవి కానీ వీటికంటే డబల్ డబల్ ఉంటుండే చింత చింతకాయలు. ఐదు ఇంచులు ఆరు ఇంచులు అంత పొడవు చెట్లకి మస్తు ఉంటుండే. మన పాత ఇంటి దగ్గర పోతుంటే దాంట్లో ఉంటుండే అనమాట. నాకు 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 నాకు
కానీ ఫస్ట్ నోట్లో ఇట్లా పెట్టుకోగానే ఉప్పు పులుపు మస్తు వెళ్ళింది టేస్ట్.
పొట్టుంది కదా.
ఇప్పుడైతే చింతకాయలు తీసి పెట్టుకున్నాం. రోలు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా, ఎండిపోయింది ఆరిపోయింది. ఇది కూడా కడిగి పెట్టుకున్నా. తర్వాత మనకు కావాల్సినవన్నీ ఇప్పుడు ఇది కిలోనే ఉంది. కిలోలో ఒక కొంచెం తొక్క తోటకూర కట్ట అయిపోయింది. ఇందులో పడుతుందో లేదో అని ఆశకి ఇది కూడా తెచ్చుకున్నా. ఇది కూడా నిండుతుందేమో అని తెలియదు మరి ఎంత పడుతుందో. కొంచెం ఎక్కువనే, అంటే నిండా నింపద్దు కాబట్టి ఊరుతుంది కాబట్టి దాంట్లో సగం దీంట్లో సగం వేస్తాం. అంటే దీంట్లో కొంచెం ఎక్కువ వేసి దీంట్లో కొంచెం తక్కువ వేస్తాం. చూద్దాం ఒక్కొక్కటే. ఆహా, రోల్ కూడా కొత్తది ఫ్రెండ్స్, ఊరి నుంచి తెప్పించుకున్నాం.
రోలు కర్ర
ఊరి నుంచి ఆ రోజు తెచ్చింది ఎవరు
అమ్మా నాన్న ఇద్దరు తెచ్చారు.
తెచ్చిర్రు. మస్తు బరువు ఉంది. ఇందాక కడుగుతేనే నేను కడిగేటప్పుడే
అవతల నుంచి ఇవతలకి మోసుకొచ్చినావు కదా.
మోసుకొచ్చిన. ఇంకా తీసుకొచ్చి కడిగి ఇట్లా వేయాల్సిందిగా నేను సింక్ మీద తీసుకొని ఇది చేసిన. అది ఇంకోసారి లేదు, కాలుగిన కాలు మీద పడితే కాలు పోతుంది అనిపించింది. కచ్చపచ్చగా ఫస్ట్ ఇట్లా అనుకోవాలి, మరి పేస్ట్ లాగా చేయొద్దు.
అంటే ఈ రోల్ చేయించినప్పుడు వారం పది రోజులు టైం పట్టిందనమాట. నాన్న కొన్నిసార్లు పోయిండు, అన్నయ్య కొన్నిసార్లు పోయిండు. అన్నయ్య ఆర్డర్ ఇచ్చిండు, నాన్న పోయి తీసుకొచ్చారు, ఇద్దరు పోయి తీసుకొచ్చారు.
మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి, అంటే ఇదివరకు ఒకటి పాతది ఉంది, ఆ రోల్ బాగాలేదు కాబట్టి ఈ రోజు ఇంకోటి చేయించినాం అనమాట. ఊరు నుండి తెప్పించినాము. మంచి రాయి, పలుకులు ఇట్లా ఏం లేకుండా. ఇంకో పాత దాంట్లో అయితే
రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి అసలు. పెడతా వీడియోస్. రోటి పచ్చళ్ళు కూడా నాకు చాలా ఇష్టం, టేస్ట్ కూడా చాలా బాగా చేస్తాను నేను. చాలా బాగా చేస్తా అంటే తినేటోళ్ళు చెప్పాలి, నువ్వుగా చెప్పాలి కదా. ఇది మన పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో
ఇన్నే కలుపుకోవాలనా, దాంట్లో కలపాలనా?
ఇందులోనే కలపాలి
కలిపి మళ్ళీ దంచాలేమో. ఏమేమి కలిపినావు?
పసుపు, ఉప్పు,
పసుపు ఉప్పు రెండు కలుపుకున్నావు. నూనె
కల్లుప్పు వేసిన.
బయటన కలర్ మంచిగా అనిపిస్తుంది, ఫోన్లో కలర్ తక్కువ అనిపిస్తుంది.
అవునా, ఇట్లా కచ్చపచ్చ ఉండాలి. తీసేస్తా ఇప్పుడు ఇది.
రుబ్బు.
ఏంది రుబ్బు రుబ్బు అంటే అట్లా మరీ పేస్ట్ కావద్దు. ఇక్కడ గింజలు ఉన్నాయి కదా, ఇవి గింజలు త్రీ డేస్కి తీసేయాలంట. అమ్మేమో తీయద్దు, ఏం అవసరం లేదు, తీసేస్తే మొత్తం ఏమంటారు మెత్త మెత్త పేస్ట్ లాగా ఉంటుంది, గింజలు ఉండని, ఊరిన తర్వాత అవే టేస్ట్ వస్తాయి, బాగుంటుంది అని అమ్మ అంటది. నాకు తెలిసి కొంతమంది అయితే ఈ గింజలు ఇట్లా ఉన్నాయి కదా, ఈ గింజలు మూడు రోజుల తర్వాత తీసేయాలంట.
అంటే ఏడ యూట్యూబ్లో చూసినావా, చెప్పిరా ఎవరైనా
తెలిసిన వాళ్ళు
తెలిసిన వాళ్ళు చెప్పిరా?
ఇంతకుముందు వాళ్ళు పెట్టేటప్పుడు ఎట్లా అయిందని అడిగినప్పుడు చెప్పారనమాట. మనకు తెలియదు దీని గురించి, ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి. సో ఇట్లా ఉంది కదా, ఇట్లా పచ్చ పచ్చ ఉంది, మొత్తం అట్లాగే దంచుకోవాలి మనం. దీనికంతా అంటుతుంది.
కానీ రోల్ భలే నచ్చింది నాకు. ఇది ఇట్లా
ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు.
ఇట్లా దంచగానే ఇగో ఇది మేము అంతకుముందు తీసుకుంది రోలు, బయట కొన్నామన్నమాట. దాంట్లో దంచుతుంటే మొత్తం పలుకులు పలుకులు, రాళ్ళు రాళ్ళు, చట్నీలో మొత్తం రాళ్ళు రాళ్ళు వెళ్ళినాయి. దాన్ని చేయాల్సిన పూజలు పునస్కారాలు అన్నీ చేసినాము. అంటే దాంట్లో ఏదో ఉప్పు వేసి దంచమన్నారు, బియ్యం వేసి దంచమన్నారు, తర్వాత తడి బియ్యం వేసి దంచమన్నారు. అన్నీ వేసి దంచినా కూడా అవి సాఫ్ కాలేదనమాట. మొత్తం పలుకులు పలుకులు ఎల్లొస్తున్నాయి దాంట్లో నుంచి. పల్లీల చట్నీ చేసిన ఫస్ట్ టైం మొత్తం చట్నీ మొత్తం రాళ్ళే, కట్ట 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 అంటున్నాయి, బాబోయ్ అనిపించింది. తర్వాత సో తర్వాత మళ్ళీ ఇట్లా రోలు కావాలి అని చెప్పేసరికి ఊర్లో అదమ్మ మామూలు అని చెప్పేసరికి బాగా వెళ్ళి చేపించి తిరిగిరు ముగ్గురు పాపం, వారం రోజులకు చేపించి తీసుకొచ్చారు అనమాట. వచ్చేటప్పుడు కచ్చా పచ్చ కచ్చా పచ్చ దంచుకుని అంటే అదే దాని గురించి చెప్పక ఇంకా ఆపేసినాం. రోలు సంగతి ఏమో అట్లుంది. ఇది రోకలి బండ దీన్ని ఏమంటారు,
కర్ర దాన్ని ఏమంటారు?
రోలు రోకలి ఏదో ఆ రోకలి ఉంది కదా, చిన్న ఇంతే ఇంతే సైజు ఉంటుంది, ఇంతే సైజు ఉంటుంది.
రోకలి
ఆ సైజు ఉన్నా సరే దంచుతుంటే వెయిట్ లేదనమాట, బరువు లేదు, చాలా లైట్ వెయిట్ అనమాట.
అంటే లైట్ వెయిట్.
అసలు చాలా ఇది ఉండే. ఇది ఇట్లా బరువు ఉండటంతో మనం ఒక రెండు సార్లు అట్లా అనగానే మెదుగుతుంది, మెత్తగా అవుతుంది.
ఇది రేగు రేగు చెట్టుది అంట. ఇది గట్టి ఉంది,
ఇట్లా ఉండాలి.
నాలుగైదు కిలోలు ఉంది అది బరువు.
మా ఇంట్లో ఒక రోలు ఉంటుండే, మా రోలు ఉంటుండే అనమాట. ఆ రోలు మా అమ్మకి మా అమ్మమ్మ కొనిపించిందంట. మా అమ్మకి మా అమ్మమ్మ కొనిపించింది, అమ్మమ్మ కొనిపించింది.
అమ్మమ్మలే కొనిపిస్తారు మరి.
అయితే అది కూడా పెద్దది, ఇంకా కొంచెం పెద్దది. దాంట్లో రోజు దోశల పిండి కూడా రుబ్బుతుండే అమ్మ. ఎంత బాగుంటుంది అంత టేస్ట్. అది ఇప్పటికీ ఆమె అట్లనే గుర్తుగా పెట్టుకునేది. కానీ అది ఎక్కడ వెళ్ళిపోయిందో మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అక్కడక్కడ వెళ్ళిపోయింది, అట్లా గుర్తుండిపోతుంది. ఇప్పుడు నాకు ఇక్కడ ఇది అత్తగారి ఇంటి కాంచి వచ్చింది రోజు. ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఇవన్నీ వేసుకోవాలి పచ్చళ్ళు ఇందులో.
అయిపోయినట్టుంది దాన్ని చూడు,
అయిపోయింది. నేను స్పూన్ యూజ్ చేయాల్సింది, స్పూన్ మర్చిపోయినా, సో చేతులతో తీస్తున్నాను.
ఏం కాదు.
ఇప్పుడు ఇందులో గింజలు బాగానే కనిపిస్తున్నాయి.
గట్టిగా ఉన్నాయి గింజలు. ఇవి ఒక త్రీ డేస్ తర్వాత గింజలు తీసేద్దాము. తీసేస్తా. అంటే కొంచెం మనము కండ ఉన్న కాయ తీసుకున్నాం కాబట్టి గింజలు ముదిరిపైన ఉన్నాయి. ఒకవేళ లేకుండా చిన్న చిన్నగా ఉంటే వాటిలో గింజలు ఉండవు, అట్లనే కచ్చపచ్చ దంచి పడేయచ్చు. నేను ఆశకి రెండు తెచ్చుకున్నా కానీ ఒకటే సరిపోతుంది.
గిన్నె పెద్దది కదా మరి, డబ్బా డబ్బా పెద్దగా ఉంది కదా.
ఒక త్రీ డేస్ తర్వాత ఇలాంటి గింజలు తీసేస్తే, తీసి పడేస్తే సరిపోతుంది అనమాట. అందుకే నేను కచ్చపచ్చనే నూరిన. ఇలాంటివి దంచితే మళ్ళా ఒగరు అనేది వస్తుంది అనమాట, టేస్ట్ ఉండదు అంత. ఊరితే టేస్ట్ బాగుంటుంది. ఇదే చింతకాయ తొక్కు తీసుకొని పల్లీలు, ఎండుమిరపకాయలు అయితే ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేసేసుకొని అందులో ఈ కొంచెం ఊరిన తర్వాత అందులో ఇది కొంచెం చింతకాయ, మాట్లాడుతుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఆ చింతకాయ చట్నీ తీసి తొక్కు తీసి కలిపేయాలన్నమాట. ఈ పులుపు అనేది అలా యాడ్ అవుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది ఊరిన తర్వాత చేసుకొని తినాలి. అది ఎప్పుడు ఊరుతుందో ఎప్పుడు తింటాను, త్రీ డేస్ తర్వాత అయితే ఓపెన్ చేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నాకు నచ్చిన చింతొక్కు ఫస్ట్ టైం నా ఇంట్లో నేను పెళ్లి చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకే నేను ఇంట్లో పెట్టుకున్నాను, అది కూడా కిలో. టేస్ట్ అయితే టేస్ట్ అయితే నాకు తెలుసు, మరి ఉంటుందా ఖరాబ్ అవుతుందా చూడాలి. బాగానే ఉంటుంది, ఉప్పు పసుపు వేసి పెట్టినాం కాబట్టి చెడిపోకుండా ఉంటుంది. మనం టచ్ చేయకుండా పైన సెల్ఫ్లో పైన పెట్టేయాలి, నీడ తగలకుండా. నేనైతే చేసిన అయిపోయింది. అందరూ పండగ తర్వాత పెట్టుకోవాలి అని అన్నారు, కానీ నేను తెచ్చేసుకున్నా. సంక్రాంతి పండగ తర్వాత పెట్టుకోవాలి అన్నారు, తెచ్చేసిన కాబట్టి పెట్టేసిన. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.